ఓం మహా గణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయినటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములండి మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓమదే తస్స నిశ్రతే వానీ జన్హ గన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా తరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పవాన చాపాం అనిమాది భిరా వృతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అలితా అమ్మవారిగా భావిస్తూ ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది ఈ యొక్క గ్రహస్థితి రీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ముఖ్యంగా లగ్నమే చూసుకోండి లగ్నం తెలియని వారు రాసులు చూసుకోండి అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి శష్టగ్రహ కూటమితో అవుతుంది కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు శని రవి బుధుడు శుక్రుడు రాహు మేనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషన్కి మళ్ళీ వచ్చి చేరుకుంటాడు అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు ఏప్రిల్ మూడు నుంచి ఆయన ఒక రెండు నెల పదిహేను రోజుల పాటు ఉంటాడు కన్యారాశిలో కేతువు గురువు వృషభరాశిలో ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి గనక చూసుకున్నట్లయితే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో ఉన్నందుకు తల్లి తండ్రుల యొక్క ఆరోగ్య విషయంలోని భూమి మీద లేదా హైయర్ ఎడ్యుకేషన్ కోసం లేదా వేరే ప్రదేశానికి వెళ్ళి చదువుకుందాం అనేటువంటి ప్రయత్నాలు సక్రమంగా చేస్తున్నారా లేదా ఎక్కడైనా రాంగ్ స్టెప్ పడుతుందా అనేటువంటి అంశాలు కొంచెం చూసుకోండి అలాగే ఇందులో ముఖ్యంగా మూడో మూడో తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు మీకు పన్నెండవ స్థానంలో నుంచి పొందుతున్నాడు ఆరు ఏడు తేదీలు పదమూడు పద్నాలుగు తేదీలు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీలో మళ్ళీ ఆ యొక్క విషయాలు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మంచి కూడా జరుగుతుంది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఆ సమయంలో కుజుడు నీచమంగా రాజయోగాన్ని పొందుతున్నాడు ఎవరికైనా ధనం ఇవ్వడం తీసుకునేటువంటి విషయంలో ఒక్కసారి గణపతిని తలుచుకొని చేయండి ఎందుకంటే రెండవ స్థానాల కీతం ఉన్నందుకు ధన సంబంధించినటువంటి విషయంలో ఇబ్బంది వస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే అష్టమంలో అధిక గ్రహాల యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఇది కొంతవరకు మీకు ఏం చేస్తుందంటే అష్టమ ప్రభావం అష్టమంలో అధిక గ్రహాల యొక్క ప్రభావం అనేటువంటిది కొంత ఆకస్మికంగా కొన్ని మార్పుల్ని ఇస్తుంది అలాగే ఇక్కడ వివాహ సంబంధించిన విషయంలో పార్ట్నర్స్తో కూడా తెలియని నిందలు పార్ట్నర్ మూలంగా కొంత నిందలు అనుభవించడం అనేటువంటిది చూపిస్తుంది అది జీవిత భాగస్వామి కావచ్చు లైఫ్ పార్ట్నర్ కావచ్చు బిజినెస్ పార్ట్నర్ కావచ్చు అదేవిధంగా కాస్త గతంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని వివాదాలు భూ సంబంధించిన వివాదాలు ఎడ్యుకేషన్ సంబంధంగా కొన్ని కొన్ని బ్యాక్లాగ్స్ ఏర్పడిన కొంత శ్రమపడి కొంతవరకు ఫ్రీ అవ్వడం అనేటువంటి కూడా చాలా స్పష్టంగా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో గోచరిస్తుంది అదేవిధంగా కొంతవరకు మీకు ఈ పదమూడు పద్నాలుగో తేదీ తర్వాత లగ్నాధిపతి ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి వెళ్తాడో తండ్రి నుంచి సహకారము కొంత పితృదేవతల యొక్క అనుగ్రహం కలగడము మరియు అదేవిధంగా కాస్త పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం పద్నాలుగో తేదీ తర్వాత సంతానం కోసం చేసే ప్రయత్నంలో కొంతవరకు ఫలితాలు రావడం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది పద్నాలుగో తేదీ తర్వాత ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేయండి అదేవిధంగా గోవుకి క్యారెట్స్ తినిపించడము గ్రాసము అదేవిధంగా అరటికాయలు తినిపించడం చేయండి అన్ని విధాలు బాగుంటుంది అది కూడా దేశీవారి గోకి శ్రీ నామ సంవత్సరంలో మరి జాతకం లేదండి మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం దోషాలకు వెళ్ళడం చేయండి మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులు ఉన్నా ఏ ఏళ్ళ శని వస్తున్నా ఎటువంటి ఉన్నా కూడా అష్టమ శని అర్ధాష్టమి శని ఉన్నా దాని ప్రభావం మీద అసలు పడదు ఒకటి ఇంకోటి ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం క్రోధీనామ సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం అలాగే జరిగింది కూడా ప్రతిదీ గొడవల గొడవలు విశ్వవసూనామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు తగ్గుతుంది పంటలు చక్కగా అవుతాయి అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి కాకపోతే ఒక గొడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది విశ్వబసునామ సంవత్సరం అది అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా విహాద్ అని షాహాద్ అని సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి అంటే ఏమిటంటే విహాద్ అంటే మేము వైష్ణవులము షాహాద్ అంటే మేము శాక్తీయులము సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది అందరూ అన్నది చెప్పట్లేదు ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్నవాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవ కావచ్చు విష్ణు ఆరాధకులు కావచ్చు శక్తి ఆరాధకులు కావచ్చు గానా కావచ్చు వాళ్ళని గౌరవిస్తారు వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు వాళ్ళని కించపరచారు కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో మీనల్లో ఒక రాకముందు దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది ఒక రెండు నెలల ముందు నుంచే ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో ఇది ఒక రకంగా మంచిగా అవుతుంది కూడా ఎందుకు అంటే దీనివల్ల కనువిప్పు అరే అరే అనవసరంగా నేను నేను విష్ణువునే ప్రార్థిస్తాను లేకపోతే నేను శివుని ప్రార్థిస్తాను లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను తప్పేం లేదు మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులు నిర్వేశించడం లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధ ఆరాధకులను నిర్దేశించడం ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి మెయిన్ రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది అలాగే షేర్ మార్కెట్లో చాలా అప్ ఎన్డౌన్స్ కొన్ని దేశాలకు ఆర్థిక మాంద్యం రావడం అకారణంగా వర్షాలు అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు అంతేగాని చాలామంది ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు కానీ అలా ఏమీ రాదు ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి ఏం టెన్షన్ పడకండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు నేను భయపడుతూ ఉంటారు ఏమండి నాకు ఏళ్ళనాడుసిన వస్తుంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఏళ్ళనాడుసిన ఎవరికి అర్ధాష్టమ అర్ధాష్టమశన వచ్చినా అష్టమశేలు వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు ఎందుకంటే ఏ గ్రంథంలో అది లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకుని ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి విష్ణువునా అమ్మవారినా శివుడినా గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి గోషాలకు వెళ్ళండి వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన పితృదేవతలకు స్వయం స్వయంపాకం ఇవ్వడం లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసినట్టు వేప చిగురు వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం కాబట్టి అది చక్కగా కల మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని నూనె నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దైవారాధన చేసుకొని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను ఖచ్చితంగానే దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందంటే అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మన మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రేణ